Hi, welcome to Emergency Medicine Talks. Harpic లేదా టాయిలెట్ క్లీనర్ తాగితే ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఈ వీడియోలో తెలుసుకుందాం. Harpic చాలా ఈజీగా అవైలబుల్ బాత్రూమ్స్లో ఉండడం వల్ల వాటిని సూసైడల్గా గాను లేదా అనుకోకుండా కూడా తాగడం ఈ మధ్య చాలా ఎక్కువైంది. Harpic యొక్క మెయిన్ కాంపోజిషన్ హైడ్రోక్లోరిక్ యాసిడ్. అందులో 10% HCl ఉంటుంది. అది మన యొక్క నోరు, అన్నవాహిక మరియు కడుపు మీద ప్రభావం చూపించి అక్కడ అల్సర్స్ ఫామ్ అయ్యి రంధ్రాలు కూడా, ఆ పర్ఫరేషన్ అంటారు, రంధ్రాలు కూడా ఫామ్ అవుతాయి. Harpic తాగిన వెంటనే లక్షణాలు ఎలా ఉంటాయంటే, ఇమీడియట్గా తీసుకున్న వెంటనే నోరు మరియు అన్నవాహిక కాలడం, కాలినట్లుగా నొప్పి ఉండడం, మరియు విపరీతమైన కడుపు నొప్పి, ఛాతీలో నొప్పి, వాంతులు రావడం, రక్తపు వాంతులు కూడా చూస్తాం. Harpic తీసుకున్న వెంటనే ఏం చేయకూడదంటే వాంతిని ఇండ్యూస్ చేయకండి, వాంతిని తెప్పించకండి. ఎందుకంటే వాంతి చేసుకుంటే అది రివర్స్లో లంగ్స్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. తర్వాత ఆ యాసిడ్ని న్యూట్రలైజ్ చేసే పదార్థాలు ఎలాంటివి అంటే బేకింగ్ సోడా కానీ నిమ్మరసం కానీ ఇవ్వకూడదు. అండ్ పేషెంట్ అన్కాన్షియస్ స్టేట్లో ఉంటే మిల్క్ ఇవ్వడం కానీ వాటర్ ఇవ్వడం కానీ చేయకూడదు. Harpic ఎంత మోతాదులో తీసుకున్నా అసలు అశ్రద్ధ చేయకండి. ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకొస్తే అక్కడ ఎండోస్కోపీ చేసి లోపల ఎంత గాయం జరిగింది, ఎంత బర్నింగ్ జరిగింది దాన్ని అసెస్ చేసుకొని దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇచ్చి ఐవీ యాంటాసిడ్స్, ఐవీ యాంటీబయాటిక్స్ ఇవ్వడం జరుగుతుంది. చాలా వరకు ఆ కాంప్లికేషన్స్ని ఎండోస్కోపీ ద్వారా మనం తగ్గించుకోవచ్చు. ఇంపార్టెంట్ పీపుల్కి వీడియో షేర్ చేయండి and do follow for further videos.